వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. చిత్తూరు ప్రజానికానికి ఈరోజు ఈ ప్రెస్ మీటు ఈ మీడియా ముందు రావడం కారణం ఏమంటే, అయ్యా మాదిగలని పిలువబడే మేము దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరని పోరాటం చేస్తున్నాం. ఈ ముప్పై సంవత్సరాల్లో ఏ రాజకీయ ఏ రాజకీయ పార్టీ కూడా ఎస్సీ వర్గీకరణ చేయకుండా పోవడం మరియు మా ఆవేదనలో గుర్తించకపోవడం. ఇంకా విషయానికి వస్తే మాకు స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎస్సీ మాదిగలకి ఎస్సీ వర్గీకరణ చేయాలంటూ, మాదిగలకి న్యాయం చేయాలంటూ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానించి పార్లమెంటుకు కూడా తీసుకోపోవడం జరిగింది. ఇంకా విషయానికి వస్తే ఆయన కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయకుండా దాన్ని కొట్టివేయడం జరిగింది. ఇక అతను పుత్రుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంపీగా ఉన్న సమయంలో ఆయన ఎంపీగా ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వంలో వీరప్ప మొయిలి కేంద్ర మినిస్టర్గా ఉన్నప్పుడు, అయ్యా ఎస్సీ మాదిగలకు ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందే, నేను కూడా లెటర్ రాస్తాను అనే చెప్పిన విషయం ఉన్నది. ఇంకా రెండో విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. తదుపరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని మేము మాదిగల ఓటుతో ఆయన గద్దెక్కించి ముఖ్యమంత్రి కూడా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్లీనరీ మీటింగ్లో కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తాననేసి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. తదుపరి మళ్ళా ఇంకా నాలుగు సంవత్సరాన్ని తీసుకుంటే మాదిగల పట్ల మాట్లాడిన నాదుడే లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల అభివృద్ధి గురించి మాట్లాడడం లెక్కలేదు, మాట్లాడటం కూడా లేదు. ఇంకా అయింది. ఇంకా విశ్వరూప మహాసభ అనేసి ఒక సభ ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వంద రోజుల్లో మీకు ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలను ఆదుకుంటున్నాం నరేంద్ర మోడీ గారు. కానీ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఎస్సీ వర్గీకరణ గురించి పట్టించుకోలే. మళ్ళా మేము మా ఆయన మీద నిరాహార దీక్షలు చేసినాం, కలెక్టర్ ఆఫీసులో ముట్టడిలు చేసినాం, పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఆయన ఒక మాట అన్నాడు, మాదిగల సభ నీ మాదిగలు లెక్క ఎంత అని చూపిమని అడిగితే అప్పుడు మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్లో నవంబర్ పదకొండవ తారీఖున విశ్వరూప మాదిగల విశ్వరూప మహాసభ అని పెట్టడం జరిగింది. ఆ సభకు కేంద్ర మంత్రి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి అక్కడ మాదిగల్ని సభ చూసి, అయ్యా నేను ఈ మాదిగల సంఖ్య నేను చూడలేదు, నేను కూడా మాదిగలకు ద్రోహం చేసినట్టు అవుతాను, కానీ మీకు మాదిగలకి న్యాయం చేస్తాను, ఎస్సీ వర్గీకరణ చేస్తాను అని హామీ ఇవ్వడం జరిగింది. అదే నేపథ్యంలో కేంద్ర కమిటీ ఐదు మందితో కేంద్ర కమిటీ వేసి మళ్ళా సుప్రీంకోర్టు కూడా కోర్టు కోర్టు వరకు వచ్చింది. కోర్టు వరకు వస్తే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో కొట్టబడిపోయినంటే కేసు ఎస్సీ వర్గీకరణ కేసు ఆంధ్రప్రదేశ్లో కొట్టబడిన కేసు. ఆ కేసుకి ముఖ్య అతిథులు ఎవరు? ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అన్ని రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి, తెలంగాణ నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి కూడా మాకు ఎస్సీ వర్గీకరణ చేయాల్ చేయాల్సిందే, వాళ్ళకి చేయాల్సింది చేసేదే న్యాయమని అందరూ కూడా లాయర్లు పంపిస్తే, కానీ కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం లాయర్లు పంపిలే. మాదిగల గురించి ఒక మాట మాట్లాడలే, లాయ మాదిగల గురించి ఒక లాయర్ పెట్టలే. ఆ విషయానికి అది ఒక పక్క ఎత్తున పెడితే, ఇక టీడీపీ ప్రభుత్వం పక్క మాట్లాడతాం. రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు మీకు వర్గీకరణ చేసి హామీ ఇచ్చి మా కండువా వేసుకొని చెప్పులు కుట్టి అన్నీ చేసి లాస్ట్ ఆయన మాకు మోసం చేసింది. ఆ విషయానికి వస్తే ఇక ఎన్డీఏ కూటమి బీజేపీ మాకు అండగా ఉంది. ఎందుకంటే బీజేపీ మాకు హామీ ఇచ్చింది, బీజేపీనే మాకు వర్గీకరణ చేస్తామని ఒప్పుకుంది, బీజేపీనే ఇప్పుడు సుప్రీంకోర్టు అంతా వచ్చింది. ఇక ఎన్డీఏ కూటమి విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు అందులో చంద్రబాబు నాయుడు గారు అందులో కూటమిలో భాగంగా ఉండగా, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో నాది పొరపాటు జరిగింది కృష్ణ, నేను నిజంగా నేను మాదిగలకు అండగా ఉంటాను, మాదిగలకు న్యాయం చేస్తాను అని చెప్పడం చెప్పే విషయంలోనే విజయవాడలో మొన్న జరిగిన విషయంలో చంద్రబాబు నాయుడు గారు మందకృష్ణాన్ని భేటీ అయిన సమయంలో ముప్పై ఐదు అంశాల మీద నా అన్నయ్య అన్న రికమెండేషన్ ఇస్తే ఆ ముప్పై ఐదు విషయాలను కూడా పూర్తిగా ఆమోదించి అంగీకరించి నేను మాదిగలకు అండగా ఉంటాను, నేను ముఖ్యమంత్రి అయితేనే ఈ ముప్పై ఐదు అంశాల మీద అసెంబ్లీలో తీర్మానం చేస్తానని కూడా ఒప్పుకోవడం జరిగింది. మా ఉద్దేశం ఏంటి, మాదిగలకు ఏ రాజ ఏ పార్టీ అయితే న్యాయం చేస్తుందో, ఆ మా భవిష్యత్తు ఏ పార్టీ అయితే మమ్మల్ని కాపాడుకుంటుందో ఆ పార్టీకి మేము కూటమిగా ఉన్నాము, మద్దతు ఇస్తాం, గెలిపించుకుంటాం, మాదిగలు అభివృద్ధి చెందుతామని తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ గుంటూరులో మేము సభ పెట్టుకున్నాం. ఎమ్మార్పీఎస్ మహాసభ, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర సభ సదస్సు పెట్టుకుంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దళారులు, జాతికి ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి దళారులు అక్కడ ఆ సభని అడ్డుకోవడం, ఆ సభకి ఇబ్బందులు పెట్టడం, మళ్ళా మీరు వస్తే అడ్డుకోవడం చెప్పడం, ఆ విషయం మీదుగా అన్న అప్పటికప్పుడే జూమ్ మీటింగ్ లో మాట్లాడి వచ్చే ఏడో తారీఖు మేము గ్రామ స్థాయి నుంచి పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరులో గ్రామ స్థాయి మహాసభ పెద్ద సభ పెట్టి మా సత్తా చూపించుకుంటాం, మేము నీతి నిజాయితీ గల ఉద్యమకారులను నిరూపించుకుంటాం. కొందరు దళ జగన్మోహన్ రెడ్డి దళారులు ఈరోజు చెప్తున్నారు మందకృష్ణ అలాంటి వాడు ఇలాంటి వాడు అనేసి. మీరు జాతికి ద్రోహం చేస్తున్నటువంటి మంత్రి దగ్గర పోయి మీరు మనం మీరు జాతి ద్రోహులా కాదని నేను అడుగుతున్నాను. ముప్పై సంవత్సరాల పోరాటం చేస్తుంటే మాదిగ జాతికి అన్యాయం జరిగే ఒక నాయకుని దగ్గర పోయి చేరుకొని మీరు మమ్మల్ని దళారులు అని అడుగుతున్నారు. మీరు దళారులా లేదు మేము దళారులు అనేసి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు తెలుసు.
తన జాతి కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక పిలుపునిస్తే మీరు అంటున్నారు భౌతిక దాడులు మేము చేస్తున్నామని మీరు అంటున్నారు. ఒక మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక పిలుపునిస్తే ఇక్కడ బార్డర్ అయిన కుప్పం నియోజకవర్గం నుంచి మల్లానూరు మొదలుకొంటే హైదరాబాద్ వరకు ప్రతి మాదిగ పల్లె నుంచి కూడా తరలి వచ్చే వి- విషయం ఉంది. అది అందరికీ తెలుసు. అయ్యా, మీరు అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డికి పెద్ద మాదిగల సభ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఆ సభకు పిలిపించి మీరు జగన్ మాదిగల అభివృద్ధి గురించి మాట్లాడమని చెప్పండి, లేదు ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడమని చెప్పండి, మేము అప్పుడు ఒప్పుకుంటాం. ఏ పార్టీ అయితే మాకు న్యాయం చేస్తా ఉందో ఎన్డీఏ కూటమి మాదిగలకు ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగల అభివృద్ధి చేస్తుంది కాబట్టి మేము ఎన్డీఏ కూటమిలో పొత్తుగా ఉన్నాం. ఆ పార్టీని గెలిపించుకుంటాం. మేము మాదిగలు మాదిగలను అభివృద్ధి తీసుకు తీసుకుని వెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్.